హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చేసే వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనమాట. ఎంతలా అంటే వీడియో చూసే వాళ్ళు లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా వీడియో అయితే చూడకండి. నేను చెప్పేది కరెక్ట్గా వినండి. వీడియో అయితే మూడు నిమిషాలు ఉంటుంది. అసలు ఆడవాళ్ళు కూడా ఈ మధ్య దొంగతనం చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నామనండి. రీసెంట్గా మేమున్న మా ఇంటి వెనకాల ఉన్న ఒక ఆంటీ అయితే వాళ్ళకి మెడికల్ స్టోర్ ఉంది. ఈవినింగ్ టైంలో పాపం వాక్ వెళ్తూ అలా మెడికల్ స్టోర్కి వెళ్ళింది. అది ఎంత లేదండి, దగ్గర వాళ్ళ ఇంటి నుంచి మెడికల్ స్టోర్కు పది నిమిషాలు వెళ్ళింది. పాపం కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసింది. వచ్చేటప్పుడు రోడ్డు క్రాస్ చేస్తూ అప్పటికే వీళ్ళు ఎవరు ఇద్దరు ఆడవాళ్ళు అయితే, ఆంటీ ఏజ్ అయితే ఒక సుమారుగా యాభై అరవై సంవత్సరాలు ఉండొచ్చు, వస్తూ ఉంది. ఆ ఆంటీ వెంట పన్నారనమాట. వాళ్ళు అడుగుతున్నారంట, అక్క ఎక్కడికి వెళ్ళారు, మేము కూడా మీతో పాటు అలా వస్తాము, మాది కూడా ఈ ఊరే అని అలా మాటలేకి కలుపుకొని వెంటనే ఒక్క నిమిషము చెప్తున్నారనమాట. ఇక్కడ దొంగలు దొంగలు ఉన్నారంట, పడ్డారంట ఈ ఊర్లో, మీరు గోల్డ్ చైన్ వేసుకున్నారు కదా, దాన్ని తీసి జాగ్రత్తగా పర్సులో పెట్టుకొని పోండి అనేసి ఒక చోట కూర్చొని ఆమెకి ఏదో ముక్కుకి ఇలా అన్నారంట, అంతే. అంటానే ఆమె వెంటనే కూర్చొని పోయిందంట. ఇంకా ఆ చైన్ తీసి ఏదో మీ చేతికి ఇస్తున్నాం అనేసి చెప్పినారంట. ఆ చైన్ వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న డూప్లికేట్ చైన్ ఆ ఆంటీ పర్సులోకి పెట్టినారనమాట. పెట్టేసి ఇద్దరు మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, కొద్దిసేపు ఇక్కడ కూర్చొని మేము వెళ్తామనేసి వెళ్ళిపోయినారంట. ఇంత చూడండి ఎంత సింపుల్గా దొంగతనం చేసినారు వాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే ఈమెకి కొంచెం మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఎందుకులే అనేసి ఇంక పక్కనే వెంటనే కొడుకు వాళ్ళ దగ్గర మెడికల్ స్టోర్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. నాకు ఏదో ఒక రకంగా ఉంది, వాళ్ళు వెళ్ళగానే మెడలో గొలుసు కనిపిస్తుంది కదా ఎవరికైనా చీర కట్టుకుంటే, ఇద్దరు గొలుసు కూడా వాళ్ళు ఎవరో తీసి దొంగలు ఉన్నారంట, అందుకు నా పర్సులో వేసినారని చెప్పిందంట. అంతవరకు చూసుకోలేదు ఆంటీ గొలుసు నాదేనా అనేసి. వెంటనే వాళ్ళు చూసుకుంటే ఇది బంగారు గొలుసు కాదమ్మా, నకిలీ గొలుసు అనేసి ఇంకా వెంటనే అక్కడ వచ్చి చూసేలాగా అసలు ఆడవాళ్ళు ఇద్దరు మాయమైపోయినారంట. చూడండి, మన ముక్కు ముఖం తెలి తెలియని వాళ్ళతో కూడా మాట్లాడితే ఇలానే జరుగుతాయి. ఇప్పుడు నిజం చెప్పాలంటే దొంగలు ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. బయట వెళ్ళాలంటే ఏదో ఒక అడ్రస్ విధంగా ఏదో ఒక రకంగా మనతో మాట్లాడడానికి వస్తారు. మనకు అనుమానం ఉన్నప్పుడు అస్సలు అలాంటి వాళ్ళని మాట్లాడకూడదు, దగ్గరకు కూడా రాకూడదు. ఒక ఒకవేళ మనకు అనుమానం వచ్చిందనుకో, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం మంచిదనమాట. చూడండి, ఆ మెడలో ఐదు తులాల బంగారాన్ని ఎంత ఈజీగా కొట్టేసినారు, ఎటువంటి రిస్క్ లేకుండా ఆ దొంగలు ఈమెకి ఎటువంటి రిస్క్ పెట్టకుండా ఈజీగా గొలుసు కొట్టేసుకొని వెళ్ళిపోయినారనమాట. ఇప్పుడు మగవాళ్ళకి కాదనేసి ఆడవాళ్ళు ఇలా రంగంలోకి దిగినారు. అబ్బా ఎంత అన్యాయం పాపం. ఇంకా ఆమె ఏడ్చుకుంటూ ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకేం చేస్తారు, పోయిండేది పోయింది, అంతలక్క వెతికినారు, వాళ్ళు దొరకలేదు. ఆడవాళ్ళు ఎంత ఈజీగా, ఏం లేదు, జస్ట్ ముక్కుకి ఇలా అన్నారంట అంతే. అలా అనగానే ఆమె కూర్చొనేసింది. కూర్చోగానే మెల్లో చైన్ తీసేసి ఆ చైన్ ఆమె తీసుకున్నారు, వాళ్ళ నకిలీ చైన్ వాళ్ళకి ఇచ్చినారు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయినారు అనమాట. ఇలా దొంగలు ఉన్నారు, నీ చైన్ ఇలా పర్సులో పెట్టుకో అనేసి చెప్పి వెళ్ళిపోయినారు. ఇలాంటి ఆడవాళ్ళు మోసం చేస్తున్నారంటే దొంగలు, ఇంకా మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి బయటికి వెళ్తే. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఎలాంటి అనుమానం వచ్చినా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మన దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు ఎలాంటి అనుమానం వచ్చినా అసలు వాళ్ళని అవాయిడ్ చేయండి. లేదా ఒకవేళ వాళ్ళని వాళ్ళు ఏమైనా మనకు ఇంకేదైనా ముప్పు తలపెడతారు అనుకునే టైంలో వెంటనే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి, తెలియకపోయినా జనాలు ఉన్న చోటుకు వెళ్ళి ఇలా వాళ్ళు నా వెంట వస్తు వస్తున్నారని వాళ్ళకి చెప్తే వీళ్ళు పారిపోతారనమాట. ఇంకా ఇంత నేను చెప్పినాను కదా, ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనమే తెలుసుకోవాలన్నమాట. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి, ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఎంత సింపుల్గా రెండు నిమిషాల దొంగతనం చేసుకొని వెళ్ళిపోయినారు. ఐదు తులాలంటే ఇప్పుడు కే ఇప్పుడు ఒక తులం బంగారే లక్ష ముప్పై వేలు ఉంది. ఇంకా ఐదు తులాలంటే ఎంత రేటు చూడండి. పాపం ఎంత కష్టపడండి సొమ్ము, ఎంత ఈజీగా ఆడవాళ్ళు దొంగతనం చేసుకొని పోతున్నారు. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి. ఈ వీడియోని షేర్ చేయండి. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ జరిగిండేది ఇది మా ఇంటి దగ్గర. నాకు కూడా చాలా బాధ అనిపించింది అనమాట. లైక్ అయితే ఇవ్వకుండా వెళ్ళకండి ఫ్రెండ్స్.